పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం భీమిని కన్నేపల్లి మండలాల సంబంధించిన భారీ బహిరంగ సభ కన్నేపల్లి మండల కేంద్రంలో ఎంపీపీ సృజన నర్సింగరావు ఆధ్వర్యంలో నిర్వహించి మే పదమూడవ తేదీ జరగబోయే పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో చేతు గుర్తుకు ఓటు వేసి గడ్డం వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరిన బెల్లంపల్లి శాసనసభ్యులు గడ్డం వినోద్ వెంకటస్వామి ఈ కార్యక్రమంలో పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి వంశీ కృష్ణ కన్నేపల్లి మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజా ప్రతినిధులు కార్యకర్తలు యువకులు మహిళలు దాదాపు ఐదు వేల మందితో కన్నేపల్లి మండలం సభా ప్రాంగణం కిక్కిరిసిపోయింది వ్యాపార రంగంలో ఉన్నాను అందరు యువకులకు చెప్పాలి నా బాధ్యత ఇక్కడ లక్ష్మీ గారు కూడా చెప్తుండే మీ లెక్క మంచిగా చదువుకొని కష్టపడి కృషి వాళ్ళు చాలా మంది ఉన్నారని నేను మీ అందరికి ఒకటే పాట చెప్పదలుచుకున్నాను వెళ్ళి కాకా గారు నాకు ఒక్కటే చెప్పినారు హిసి కంపెనీ అని చెప్పి నన్ను చిన్నప్పటికెళ్ళి నేర్పిస్తూ వచ్చినారంటే మనకు కూడా ఉన్నది కష్టపడి కృషి చేస్తే ఏదన్నా సాధించుకోవచ్చు అని చెప్పి నాకు నేర్పించారు నేను కూడా అది స్ఫూర్తిగా తీసుకొని నా వంతు కనిపెట్టినాను ప్రపంచంలో గవర్నమెంట్ ఆఫ్ అమెరికా కూడా ఒక అవార్డు ఇచ్చిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను విధంగా ఒక ఎలక్ట్రిక్ మోటార్ బైక్ కంపెనీ కూడా నేను ప్రారంభించినాను దాంట్లో ఐదు వందల మందికి నేను సొంతంగా ఉపాధి కల్పిస్తున్నా అని చెప్పి నా అదృష్టం అది ప్రజలకు సేవ చేసే అవకాశం ఖచ్చితంగా మన ప్రాంతానికి మీరందరి ఆశీర్వాదం ఇస్తే కేంద్రంలో మీ గొంతు అవుతాను మండలికి సంబంధించిన మా మహారాజు నర్సింగ్ బాయ్ పాటు మా రామాంజనేయులు మా లక్ష్మీనారాయణ వేదికపై ఉన్న సీనియర్ పంతులు గారు ఇక్కడ ఉన్న ప్రజలందరూ మహిళా సోదరు అందరూ ఇంత పెద్ద సంఖ్యతో వచ్చినందుకు మళ్ళా చైతులు జోడచ్చి నమస్కరిస్తున్నారు ఇక వచ్చింది ఏంటంటే రకరకాలుగా మాట్లాడుతున్నారు బిజెపి బిఆర్ఎస్ పార్టీ వాళ్ళు మూడు వేల ఆరు వందల యాభై రోజులు మొత్తం తెలంగాణ వల్ల నడిపి మేము వచ్చి నూటి ఇరవై రోజులైంది నూటి ఇరవై రోజులకు మూడు వేల ఆరు వందల యాభైకి ఫరకు ఉందా లేదా ఇప్పుడే మా నర్సింగ్ బాయ్ చెప్పినట్టు ఎవరన్నా కొడుకో బిడ్డనో పెట్టాలంటే ప్రొసీజర్ ప్రకారంగా తొమ్మిది నెలలు కావాలి ఈ తొమ్మిది నెలల సంగతి కూడా మర్చిపోయి నూట ఇరవై ఆయన మూడు వేల యాభై రోజుల పని చేయని గురించి మాట్లాడి జనాలను మబ్బుల పెట్టి కాళేశ్వరం ప్రాజెక్ట్ కోసం వేడికట్ట క్యాంప్ చూస్తే మన రుణం మన చీము నెత్తరు తీసుకుపోయి కాళేశ్వరంలో పెట్టి కైసీఆర్ కేటీఆర్ హరీష్ కవిత గారు యాభై వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఇంట్లో దోసుకుంటారని అందరికీ అందరికి చెప్తున్నారు చెంత తెలంగాణ ప్రజల సోదరులది మూడున్నర కోట్ల మనుషుల చేసిన ఇది ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ పెట్టే అవసరం లేకుండే కానీ ఏంది తెలంగాణ పేరు మీద జోబులు నింపుకునే కార్యక్రమాన్ని పెట్టాడు ఇక్కడ ఎమ్మెల్యే పదేళ్ళ సరి పనిచేసిన దుర్గం చిన్నయ్య ఆ టైంలో ఏడే ఇష్టం ఒక్కడ ఆలోచించాడు మీరు ఇచ్చిన ఆశీర్వాదానికి ఇచ్చిన మూడు రోజులకే బెల్లంపల్ల రోడ్ ఎక్కువ చేశారు సామన్పల్లి గ్రామంలో కూడా